Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ లివర్ కర్రీ అండి. అది చికెను మటను లేకుండానే తోటకూరతో లివర్ కర్రీ చేద్దామండి. అది ఎలా చేయాలో ఏంటో ఒకసారి చూద్దాము. కడిగి పక్కన పెట్టుకున్న తోటకూర అండి. ఈ తోటకూరని ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకున్న తోటకూర ఉంది కదండి, ఆ తోటకూర వేసుకుందాము. ఒక కట్ట తోటకూర అండి ఇది. ఇది ఒక్క నిమిషం, ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు తోటకూర వేడి నీళ్ళల్లో అలా ఉడకనివ్వాలండి. తోటకూర ఉడికినట్టుగా మెత్తబడితే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. తోటకూర బాగా ఉడకవసరం లేదండి, ఊరికే అలా మెత్తబడితే చాలు అనమాట. ఇదిగో చూసారా ఎట్లా మెత్తబడిందంటే చాలు మనకి, ఆ పచ్చి వాసన పోవటానికి మాత్రమే. ఇప్పుడు ఈ తోటకూర అంతా ఇట్లాగా నీళ్లు రాకుండా పిండుకొని పక్కకు తీసుకుందాము. ఈ తోటకూరని ఇలా పక్కకు తీసుకున్నాం కదా, కొద్దిగా ఆరనిద్దామండి. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకోవాలి, దానికోసం కొంచెం ఆరనిద్దాము. మూడు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, మనం ఉడకబెట్టుకున్న తోటకూర ఇది ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం దీంట్లో వేసుకుందామండి. దీంట్లోనే ఒక కోడిగుడ్డు వేసుకుందాము. ఈ కోడిగుడ్ని బాగా మనం కలుపుకుందాము. అలాగే దీంట్లో కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి, అంతా కలిసేంత వరకు. ఇప్పుడు దీంట్లో పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఒక కప్పుడు వేసానండి. ఇదంతా బాగా కలవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఏదైనా ప్లేట్ కానీ ఏదన్నా గిన్నె కానీ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఇలా అంతా అనుకొని ఇప్పుడు దీంట్లోకి ఈ ఆయిల్ ఎందుకు వేసానంటే ఇది ఉడకంగానే మనం ఇలా తీయ ఇట్లా బోర్లు ఇవ్వగానే ఊడిపోద్ది అనమాట, దానికోసం వేసాను. ఇలా మొత్తం దాంట్లో వేసుకొని ఊరికే అట్లా అనుకొని అలా అంటే వస్తుందండి. ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఇడ్లీ పాత్రలో ఇలా నీళ్లు పోసి ముందుగానే ఇలా బాగా మరిగేంత వరకు ఉండాలండి. అప్పుడు ఇది ఈ ప్లేట్ అనేది ఇలా పెట్టేసేయాలి. ఈ ప్లేట్ ఇలా పెట్టేసి మూత పెట్టేద్దాము. ఒక పది నిమిషాలు ఆవిరి మీద ఉడకనిద్దాము. ఎలా అంటే ఆవిరి కుడిమి ఎలా అయితే మనం పెట్టుకుంటామో అలాగే ఆవిరి మీద ఒక పది నిమిషాలు ఉడకని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మూత తీసి చూద్దాము. ప్లేట్ తీసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం ముక్కలు కోసుకుందాము.
ఇలా ముక్కలు కోసుకొని ప్లేట్లోకి కదా. ఇప్పుడు కొంచెం చల్లారనిద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుందాము, ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కలు నూనెలో వేసుకుందామండి. ఒకసారి కళాయి నిండా వేసుకోవద్దు, ఎందుకంటే అడుగు అంటుకుపోతాయి అన్నమాట. కొంచెం తక్కువగా వేసుకొని వేయించుకోవాలి. ఇవి అయిపోయినాయండి, తీసేద్దాము. ఇవన్నీ పక్కకు తీసుకుందామండి, వేగిపోయాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఉల్లిపాయలు వేసుకుందాము, పచ్చిమిరపకాయలు వేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం దాంట్లో వేసాను కదా ఇందాక రుబ్బేటప్పుడు, ఇప్పుడు కొంచెం వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు వేసుకుందాము. కొంచెం పసుపు, చిటికెడు పసుపు అండి, కొంచెం ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు,
కారం డబ్బు.
కొంచెం కలర్ కోసం కారం అండి. ఒక స్పూను పెరుగు కొంచెం నీళ్ళలో కలుపుకొని ఇలా వేసుకోవాలండి.
టమాటాలు.
కొంచెం గరం మసాలా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ లివర్ ముక్కలు దీంట్లో వేసుకుందాము. ఈ లివర్ ముక్కలు దీంట్లో వేసుకుందామండి. ఇవి ఎరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి మనం. దాని మీద కొంచెం కరివేపాకు వేసుకుందాము, కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. లివర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము, ప్లేట్లోకి తీసుకుందాము. లివర్ కర్రీ రెడీ అయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.